అందరికీ నమస్కారం. నేను ANBS Narayana పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది తూర్పుగోదావరి జిల్లాలో, కోనసీమ జిల్లాలో చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ద్రాక్షారామం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయంలో మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి ఆలయం, కృతయుగము నాటి నుండి ఉన్నటువంటి ఆలయం. ఈ మూడు విశేషాలు ఏమిటంటే, ఇది పంచారామములలో ఒక ఆరామము, అలాగే 18 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠము. దీనిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ వివాహాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చూడండి, కొత్తగా వివాహమైనటువంటి జంట మనకి ఎదురు వస్తున్నారు. ముందుగా మనము ఉత్తర ద్వారం నుండి మనం ఆలయంలోనికి ప్రవేశిస్తున్నాం. ఇది ఉత్తర ద్వారం నుండి ఎడం వైపుకి వెళ్ళి ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఆలయం లోపల ఏమేమి విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఆలయానికి మూడు ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. పంచారామంలో ఒకటి, 18 శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబ అమ్మవారు. ఇది దక్షిణ కాశీగా కూడా ప్రసిద్ధి పొందింది. ఈ మూడు పేర్లు దీనికి ఎందుకు వచ్చాయో, ఈ ప్రత్యేకతలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఆలయం లోపలికి వచ్చేసామండి. ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. సృష్టి ఆది యందు దక్ష ప్రజాపతి అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఇక్కడ దక్షయాగం చేశాడని చెబుతున్నారు. ఈ ద్రాక్షారామ ఆలయాన్ని మీకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తాం. ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ప్లేస్ని కూడా మీరు ఇంటి దగ్గరే ఉండి చక్కగా చూడవచ్చు. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో మనం తెలుసుకుందాం. ఈ ఆలయానికి చేరుకోవాలంటే చాలా సులువైన మార్గాలు ఉన్నాయండి. రాజమండ్రి నుంచి 45 కిలోమీటర్లు, కాకినాడ నుండి 35 కిలోమీటర్లు దూరంలో ఈ ఆలయం ఉంటుంది. రాజమండ్రికి కాకినాడకు వివిధ ప్రాంతాల నుండి ట్రైన్ సౌకర్యము, బస్సు సౌకర్యము ఉన్నాయి. పూర్వము దక్ష ప్రజాపతి అల్లుడైనటువంటి ఈశ్వరునితో చిన్న గొడవ వచ్చి ఈశ్వరుడు లేకుండా యజ్ఞం చేయాలని తలపెట్టి అందరు దేవతలను పిలిచి నిరీశ్వర యాగం, ఈశ్వరుడు లేకుండా యాగం చేయాలని తలపెట్టినటువంటి స్థలం ఇదే. ఇక్కడ యజ్ఞం చేస్తూ ఉండగా దేవతలందరూ వచ్చారు, కానీ ఈశ్వరుడి భార్య అయినటువంటి సతీదేవికి ఆహ్వానం పంపలేదు. పిలవని పారంటానికి వచ్చినటువంటి సతీదేవి ఇక్కడ వచ్చి ఈ దక్షుడితో అవమానం చెంది ఆ అవమాన భారంతో ఆ దాక్షాయిని తన కాలి యొక్క బ్రొటనవేలు నేలకి వ్రాసి అందులో ఆహుతి అయి ఆత్మార్పణ చేసుకున్నది. అందువలన శివుడు కోపించి వీరభద్రుని సృష్టించి ఈ దక్షయజ్ఞాన్ని సర్వనాశనం చేయమని వీరభద్రుని పంపించగా ఈ వీరభద్రుడు వచ్చి దక్షయజ్ఞాన్ని సమూలంగా నాశనము చేసి అక్కడ ఉన్నటువంటి దక్షుని యొక్క తల నరికి చాలా విధ్వంసం చేస్తాడు. ఆ తరువాత దేవతలందరి కోరిక మేరకు దక్షుణ్ణి మేక తలకాయ అతికించి బ్రతికిస్తారు. ఆ స్థలం ఇదే. శివుని యొక్క భార్య పేరు దాక్షాయణి అవడంతో దాక్షాయణి అనేటువంటి ఆ దక్ష ప్రజాపతి కుమార్తె ఇక్కడ భస్మమైపోవడంతో ఈ గ్రామానికి ద్రాక్షారామం అని పేరు వచ్చిందని కొంతమంది చెప్తూ ఉంటారు. ఆ దాక్షాయిని భస్మమైపోయినటువంటి సగము కాలినటువంటి దేహాన్ని శివుడు తన ధరించి శివతాండవం చేస్తూ ఉండగా అంతట విష్ణుమాయతో విష్ణుమూర్తి ఆ దేహాన్ని 18 ముక్కలుగా చేసి భారతదేశమంతటా 18 చోట్ల పడేలాగా విష్ణుమూర్తి చేయడం జరిగింది. ఆ 18 చోట్లని మనం అష్టాదశ శక్తిపీఠాలు అని మనం పిలుస్తూ ఉంటాం. ఇక్కడ అమ్మవారి యొక్క నాభిస్థానము ఇక్కడ పడిందని చరిత్ర ద్వారా పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇది 18 శక్తిపీఠాలలో ఒకటి. ఈ శక్తిపీఠం 12వ శక్తిపీఠంగా శ్రీచక్ర యంత్రం మీదపై విరాజిల్లుతూ ఉన్నది. అందువలన ద్రాక్షారామము ఒక శక్తిపీఠము అయినది. ఇది పంచారామములలో ఒకటి అని చెప్పుకున్నాం కదా. పంచారామముల కథ ఏమిటంటే, పూర్వం తారకాసురుడు అనేటువంటి రాక్షసుడుండి మునీశ్వరులను మంచివాళ్లను ఎంతో హింసలు పెడుతూ ఉంటే ఆ తారకాసురుణ్ణి సంహరించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి తారకాసురుణ్ణి సంహరిస్తాడు. అంతటా తారకాసురుడి మెడలో ఉన్నటువంటి శివలింగం 5 ముక్కలుగా 5 చోట్ల పడుతుంది. వీటినే పంచారామములు అంటారు. ఈ 5 కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే పడడం అనేటువంటిది. పంచారామంలో మొదటిది సామర్లకోటలోను, రెండవది ఈ ద్రాక్షారామంలోను, మూడవది పాలకొల్లులోను, నాలుగవది భీమవరంలోను, ఐదవది అమరావతిలో ఈ శివలింగాలు పడటం వల్ల వీటిని పంచారామములు అంటారు. ఈ పంచారామముల్లో రెండవది అయినటువంటిది ఇది ద్రాక్షారామం. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయం లోపలికి వెళ్ళి మనం ఆలయం దర్శిద్దాం రండి. ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుని చెవిలో మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. ఆలయం లోపలికి వెళదాం రండి. ఆలయంలో ఉన్నటువంటి శివలింగము 14 అడుగుల ఎత్తు ఉంటుంది. ముందు మొదట ఉన్నటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకొని ఆ తర్వాత రెండవ అంతస్తులో ఉన్నటువంటి శివలింగం పైకి వెక్కి శివలింగాన్ని అక్కడ అభిషేకం పూజలు చేస్తూ ఉంటారు. చూడండి, ఆలయం ఎంతో అందంగా ఉన్నది. ఈ ఆలయంలో శివుణ్ణి భీమేశ్వరుడు అని కొలుస్తూ ఉంటారు. ఇదిగోండి ఆలయం యొక్క మండపము. క్రింద ఉన్నటువంటి మొదటి అంతస్తు మండపము, పైన ఉన్నటువంటి రెండవ అంతస్తు మండపం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఆలయాన్ని పూర్వం దేవతలు నిర్మించారని చెబుతూ ఉంటారు. దేవతలందరూ కలిసి ముక్కోటి దేవతలు వచ్చి ఈ ఆలయాన్ని దక్షయజ్ఞం జరిగినప్పుడు కట్టారని చెప్తూ ఉంటారు. ఆ దేవతలందరూ ఒక్క రాత్రిలో ఈ ఆలయాన్ని కట్టారని, ఆ ఆలయం కడుతూ ఉండగా చుట్టూ ప్రహరీ గోడ కడుతూ ఉండగా తెల్లవారిపోయిందని, దేవతలందరూ ఆ ప్రహరీ గోడను పూర్తి చేయకుండా వెళ్ళిపోయారని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ తూర్పు ఆగ్నేయముగా కొంత గోడ పడిపోయి ఉంటుంది. దానిని మానవులు ఎన్నిసార్లు నిర్మించినను అది పడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ మధ్యనే క్రొత్త టెక్నాలజీ ఉపయోగించి ఈ మధ్యనే ఆ గోడని పూర్తి చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని 1200 సంవత్సరాల క్రితం తూర్పు చాళుక్య రాజు అయినటువంటి భీమేశ్వరుడు ఈ ఆలయాన్ని పూర్తిగా డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వచ్చి ఈ ఆలయాన్ని దర్శించినట్టు పురాణాలలో చెప్తున్నారు. శ్రీరాముడు వనవాస కాలమందు ఈ ఆలయానికి వచ్చి శ్రీరామచంద్రమూర్తి ఈ క్షేత్రానికి పాలకుడైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని, అలాగే ఉత్తరమున శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఆలయం లోపల ఉన్నటువంటి శివలింగాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారు శివలింగానికి రెండవ అంతస్తులో అభిషేకాలు చేయడం మనం చూడవచ్చు. ఈమె మాణిక్యాంబ అమ్మవారు, 12వ శక్తిపీఠం.
ఓం శ్రీ మాత్రే నమః. హరహర మహాదేవ శంభో శంకర. ఈ ఆలయం అభిషేకం చేయడానికి రెండవ అంతస్తులోకి ఇలా పైకి ఎక్కి లోపలికి వెళ్ళాలి. ఆలయం చూడండి, పై అంతస్తు కూడా ఎంతో అద్భుతంగా అందంగా కట్టారు. ఈ ఆలయ శైలి చాలా అద్భుతంగా ఉంది. మనం ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించి తీరవలసిన ఆలయం. ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
నమః శివాయ. ఓం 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 నమః.
ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు తూర్పు ద్వారం ద్వారా బయటికి వచ్చిన తరువాత మనం మళ్ళీ ఆలయాన్ని ఒక ప్రదక్షిణ చేద్దాం. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, దేవతలు కట్టినటువంటి గోడ నిలబడలేదని. ఆ గోడ ఇదేనండి. ఇప్పుడు మీరు ఎదురుగుండా చూస్తున్నటువంటి ప్రహరీ గోడ అతుకు కనబడుతుంది చూడండి. ఇది చాలా విచిత్రంగా చెప్పుకునేవారు. ఈ గోడని దేవతలు నిర్మించారని, ఆ తర్వాత ఎన్నిసార్లు కట్టినా అది నిలబడలేదని పూర్వం 10 సంవత్సరాల క్రితం మేము వెళ్ళినప్పుడు విచిత్రంగా చెప్పుకునేవారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇదేనండి హోమశాల.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ వివాహాలు చాలా జరుగుతూ ఉంటాయి.
శివాయ.
మనకు కావలసినటువంటి సెట్టింగు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఉత్తరం వైపు ఉన్నటువంటి నడకదారి.
శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ అన్నదానం నిమిత్తం విరాళాలు ఇచ్చేటువంటి కౌంటరు, ప్రసాదం కూడా ఇక్కడే దొరుకుతుంది.
శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం నమః.
ఇదేనండి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశాలాక్షి ఆలయము.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇది పడమటి వైపున ఉన్నటువంటి గోపురము. ఇది ఆలయం వెనుక భాగము.
శివాయ. ఓం నమః శివాయ. ఓం
ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇక్కడ చూడండి, ఒక అందమైనటువంటి మండపం కనబడుతూ ఉంటుంది. ఈ మండపంలో ఇంతకుముందు అన్నదాన కార్యక్రమం చేసేవారు. ఇప్పుడు ఉత్తరం వైపున ఒక పెద్ద విశాలమైనటువంటి భవనం కట్టించి అక్కడ అన్నదానం జరుపుతూ ఉన్నారు. ఈ మండపం చూడండి, ఎంతో అందంగా అద్భుతంగా ఉంది. ఈ ఆలయం మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. గట్టిగా ఒక లైక్ చేయండి. ఈ ఆలయాన్ని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. అద్భుతమైనటువంటి ఆలయాలను సందర్శించాలంటే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి, మనం ఉత్తరం వైపు నుంచి వెళ్ళాము, మళ్ళీ ఉత్తరం వైపుకి వచ్చేసాము. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.